Hi viewers, welcome to our channel. Present మనతో పాటు Daamu Balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
Sir, deputy CM Pawan Kalyan గారికి ఇప్పుడు హోంశాఖ ఇవ్వబోతున్నట్టుగా వార్తలు ఎక్కువగా వినిపిస్తూ ఉన్నాయి సార్. అంటే నిన్న ఒక ఈవెంట్లో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉన్న శాంతి భద్రతలను నేను pawan kalyan గారు చూసుకుంటామని చెప్పేసి చెప్పారు. సో ఈ వ్యాఖ్యలు ఇప్పుడు ఆ హోంశాఖ ఇవ్వబోతున్నారు pawan kalyan గారికి అని చెప్పేసి ఆ న్యూస్ వైరల్ అవ్వడానికి కారణమయ్యాయి. గతంలో pawan kalyan గారు కూడా ఒకసారి మాట్లాడడానికి చూసాము, హోంశాఖ నేను తీసుకుంటే పరిస్థితులు వేరే ఉంటాయని చెప్పేసి. ఈవెన్ గెలిచిన తర్వాత కూటమి చాలా మంది pawan kalyan గారు అభిమానులు, అనలిస్టులు pawan kalyan గారు హోంశాఖ తీసుకుంటేనే బాగుంటుందని కూడా అభిప్రాయాలు వ్యక్తం చేశారు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కామెంట్స్ ఎలా అర్థం చేసుకోవాలి? ఇచ్చే అవకాశం ఉందా సార్ హోంశాఖ?
pawan kalyan ముందు నుంచి కూడా దూకుడుగా ఉన్న పొలిటీషియన్. ముఖ్యంగా జగన్ మీద కానీ లేకపోతే వైసీపీ మీద, వైసీపీ నాయకుల మీద కానీ చాలా దూకుడుగా కామెంట్లు చేసే వ్యక్తిత్వం పవన్ కళ్యాణ్కి ఉంది. అందుకని ఈ కూటమి అధికారంలోకి వచ్చినాక పవన్ kalyan హోంశాఖ తీసుకుంటాడని అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేశారు. అలాగే అభిమానులు కావచ్చు, జనసేన నాయకులు కావచ్చు, పవన్ kalyan హోంశాఖ ఇస్తే పవర్ఫుల్గా ఉంటుంది, జగన్ ఆట కట్టిస్తాడు, వైసీపీ వాళ్ళ అరాచకాలు గతంలో చేసిన వాళ్ళందరూ కూడా తాట తీస్తాడు అనేది కూడా అనుకున్నారు. కానీ చంద్రబాబు కానీ లోకేష్ కానీ వేరే విధంగా అనుకున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే లోకేష్ రెడ్ బుక్ అనౌన్స్ చేయడం, దాంట్లో పేర్లు రాసుకోవడం, సో మోరార్లెస్ ఎవరినో ఒకరిని హోంమంత్రిగా పెట్టి ఎగ్జిక్యూషన్ అంతా తామే చేయాలనేది లోకేష్కి చంద్రబాబుకి ముందు నుంచి కూడా ఉంది. జనరల్గా కూడా అదే జరుగుతుంటుంది. పేరుకి హోంశాఖ ఎవరో ఉంటారు కానీ మనకి ఇక్కడ కేసీఆర్ పీరియడ్లో హోంశాఖ ఎవరున్నారు అంటే తెలిసేది కాదు. సో ఫైనల్గా ఇక్కడ కూడా తండ్రి కొడుకులే ప్రధానంగా అన్ని శాఖలు చూసుకునేవాళ్ళు. అదే అక్కడ కూడా జరుగుతుంది. గతంలో కూడా వైఎస్ఆర్ ఉన్నప్పుడు కూడా మహిళలకు హోంశాఖలు ఇచ్చారు. ఆ తర్వాత జగన్ ఉన్నప్పుడు కూడా హోంశాఖ. వీళ్ళంతా కూడా అసలు ఉన్నారా లేదో తెలియని పరిస్థితి. ఆ రకంగా పోలిసినప్పుడు ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి అనిత చాలా చాలా బెటర్ వాళ్ళకంటే. కనీసం ఆమె ప్రజెన్స్ ఉంది, ఆమె చొరవగా మాట్లాడుతుంది, అవన్నీ ఉంది. అంతకుముందు జగన్ ప్రభుత్వంలో కానీ అంతకుముందు కానీ ఆ ఇది లేదు. అయితే ఇక్కడ ఇప్పుడు ఏంటంటే పవన్ కళ్యాణ్కి ఇస్తారనుకున్నారు, పవన్ కళ్యాణ్కి లేదు. దానికి ఆయనే ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చుకున్నాడు. నాకు వ్యవసాయం అంటే ఇష్టము, నాకు ఎన్విరాన్మెంట్ ఇష్టము, అందుకని నేను ఈ పదవులు, ఈ మంత్రి శాఖలు అంటే గ్రామీణ అభివృద్ధి శాఖ, తర్వాత అటవీ శాఖ, ఎన్విరాన్మెంటల్ డిపార్ట్మెంట్ ఇవన్నీ తీసుకున్నాను అని ఆయనే చెప్పాడు. సరే, అదే జరుగుతుంది. కాకపోతే ఏంటంటే pawan kalyan మొదటి నుంచి కూడా తన ఉనికి చాటుకోవడం కోసం ఈ ప్రభుత్వంలో నేను అనుకున్నది జరగాలి అన్న ఇదిగా అప్పుడప్పుడు మాట్లాడడం చూసాం. లాస్ట్ ఇయర్ 2024 నవంబర్లో ఆయన పిఠాపురంలో మాట్లాడుతూ చాలా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది హోంశాఖ నేను తీసుకుంటే పరిస్థితులు వేరే విధంగా ఉంటాయి, ఉత్తరప్రదేశ్లో యోగి ప్రభుత్వంలాగా బుల్డోజర్లతో నేను తొక్కిస్తాను అన్న విధంగా ఆయన మాట్లాడాడు. డైరెక్ట్గానే అనిత పేరు పెట్టి కూడా ఆయన తీవ్ర స్వరంతో మాట్లాడాడు. సో అప్పుడు అందరూ ఏమనుకున్నారంటే పవన్ కళ్యాణ్ హోంశాఖ ఆశిస్తున్నట్టుగా ఉంది అని అనుకున్నారు. అప్పుడు చర్చ కూడా జరిగింది. ఎందుకంటే ఆయన డిప్యూటీ సీఎం కావచ్చు కానీ అది పేరుకే కానీ రాజ్యాంగబద్ధ పదవి కాదు. అనిత ఒక హోంశాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఇతను ఇంకొక మంత్రి తప్ప ఇంకొకటి కాదు. ఇంకొక మంత్రి శాఖను గురించి అలా మాట్లాడడం, నేను తీసుకుంటానని చెప్పడం అంటే మామూలుగా మంత్రిత్వ శాఖలు ఎవరు తీసుకోరు, చంద్రబాబు ఇవ్వాలి, ముఖ్యమంత్రి ఇస్తాడు ఎప్పుడైనా. నేను తీసుకుంటానంటే అర్థం ఏంటి, నాకు పవర్ ఉందని ఆయన తెలియజేసినట్టుగా ఉంది. దాని తర్వాత ఆమె వెళ్ళి కలిసింది. కలిసినప్పుడు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ ఇచ్చాడు, నా కూతురు కన్నీళ్ళు పెట్టుకున్న వల్ల నేను అలా మాట్లాడానమ్మా అని అన్నాడు. ఆమె కూడా సాటిస్ఫై అయింది. సో ఇద్దరు మళ్ళీ నవ్వుకొని జోకులు వేసుకున్నారు, నవ్వుకున్నారు, అవన్నీ వీడియోలు వచ్చాయి. అయితే దాని తర్వాత అప్పుడప్పుడు ఆయన శాంతి భద్రతల గురించి పోలీసుల నిర్వీర్యంగా ఉన్నారు, వైసీపీ వాళ్ళు రెచ్చిపోతున్నా కూడా చర్యలు తీసుకోలేదు, దాడులు జరుగుతున్నా కూడా అన్న దీంట్లో కూడా కొంత ఎక్స్ప్రెస్ చేశాడు. దాని తర్వాత మళ్ళీ ఈ సంవత్సరం అంటే అక్టోబర్లో డిఎస్పి, భీమవరం డిఎస్పి జయసూర్య ఆయన అన్నిట్లో ఇన్వాల్వ్ అవుతున్నాడు, పంచాయతీలు చేస్తున్నాడు, తర్వాత ప్యాకెట్ ఆడిస్తున్నాడు అని చెప్పి డైరెక్ట్గా ఎస్పీకి పవన్ కళ్యాణ్ ఫోన్ చేశాడు. సో అది కూడా చాలా చర్చనీయాంశం అయింది. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు కూడా జయసూర్య చాలా మంచివాడు అని కితాబు ఇచ్చాడు. అది కూడా కొంత కాంట్రవర్సీ అయింది. ఈయనేమో అతను బాగాలేదని ఏం చెప్తే డిప్యూటీ స్పీకర్ ఏమో అతను చాలా మంచి వ్యక్తి అని ఆయన చెప్తున్నాడు. రెండోది ఏంటంటే అది ఈయన శాఖ కాదు, ఈయన శాఖ కానీ ఇంకొక శాఖలకి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనిత ఏ అటవీ శాఖ అధికారికి డైరెక్ట్గా ఫోన్ చేసి నీ అక్కడ బాగాలేదు నీ పరిస్థితి అని మాట్లాడగలదా? ఇంకొకరు ఇతని శాఖల్లోకి వెళ్ళిపెట్టి మాట్లాడగలరా? పవన్ కళ్యాణ్ ఇలా ఎందుకు చేస్తున్నాడు అని చర్చ జరిగింది. ఎందుకంటే అది ఆమె శాఖ. ఒకవేళ అక్కడ డిఎస్పీ కానీ ఎస్పీ కానీ ఎవరన్నా కరెక్ట్గా లేదంటే ఆయన తెలియజేయాల్సింది ఆమెకు తెలియజేయాలమ్మా, మీ దీంట్లో మీ శాఖలో ఇలాగ ఉంది అని తెలియజేయాలి, లేదా క్యాబినెట్ మీటింగ్లో లేవనెత్తచ్చు. అది కాకుండా డైరెక్ట్గా ఒక ఎస్పీకి పవన్ కళ్యాణ్ ఫోన్ చేయడం అనేది ఎలా కరెక్ట్ అనేది అప్పుడు చర్చనీయాంశం అయింది. అయితే అది తర్వాత కాలంలో అది ఏమైందో కూడా మనకు తెలియదు. ఆ ఎస్పీ ఆ డిఎస్పీ ట్రాన్స్ఫర్ అయ్యాడా ఏమయ్యాడో, పవన్ కళ్యాణ్ సైలెంట్గా ఉన్నాడు. పవన్ కళ్యాణ్ మొత్తంగా మనం గమనిస్తే ఏంటంటే అతను అప్పుడప్పుడు నేను కూడా ఉన్నాను నా ఈ ప్రభుత్వంలో నా మాట కూడా చెల్లుబాటు అవ్వాలి అన్న ఒక ఆప్టికల్ అంటే సింబాలిక్ ప్రజెన్స్ కోసం చూస్తున్నట్టుగానే మనకి అర్థమవుతుంది తప్ప ఆయన రియల్గా ఆయన మిగతా శాఖల్లో ఇన్వాల్వ్ కావడం కానీ అవేమీ జరగలేదు. అంటే అప్పుడప్పుడు అలా వాయిస్ వినపడడం, అంతకుముందు కూడా కాకినాడకి వెళ్ళి సిద్ధషిప్ అనడం, అంతకుముందు తిరుపతిలో తొక్కిసలాట్లో చనిపోయినప్పుడు కూడా ఆయన ఎవరెవరు తప్పులు చేశారని ప్రకటించడం, సాక్షాత్తు టీటీడీ చైర్మన్ గురించి కూడా మాట్లాడడం, ఇవన్నీ చూసాం మనం. ఆ తర్వాత ఆయన సైలెంట్ అయిపోతూ ఉంటాడు. pawan kalyan నేచర్ గమనిస్తే అప్పుడప్పుడు హడావిడి చేయడం, మళ్ళీ దాన్ని పక్కన పెట్టేయడం అనేది మనకు కనపడుతుంది. అంటే pawan kalyan ఏంటంటే 15 years ఈ కూటమి ఉండాలనేది అనుకుంటున్నాడు. కాకపోతే తన అభిమానులు కావచ్చు, తన కులానికి సంబంధించి కావచ్చు, ఇతను వేస్ట్ లేకపోతే మనకు పనికిరాడు, సైలెంట్ అయిపోయాడు అన్న ఇది రాకుండా నాకు కూడా పవర్ ఉంది, నేను అనుకుంటే కూడా డిసైడ్ చేయగలను, డిసిషన్ మేకింగ్ నా చేతిలో కూడా ఉంది అని చెప్పడానికి ఆయన అప్పుడప్పుడు అలా మాట్లాడడం కనబడుతుంది. దానికి తగినట్టే చంద్రబాబు కూడా పవన్ కళ్యాణ్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. అంటే సింబాలిక్ ఇంపార్టెన్స్, రియల్ గవర్నెన్స్లో pawan kalyan రోల్ ఏం లేదు, కానీ సింబాలిక్ ఒక ఇంపార్టెన్స్ పవన్ కళ్యాణ్కి చంద్రబాబు కూడా ఇస్తున్నాడు. ఎందుకంటే నెక్స్ట్ 2029లో కూడా ఇదే కాంబినేషన్లో ఎలక్షన్కి వెళ్ళాలనేది చంద్రబాబు కూడా గట్టిగా ఉన్నాడు. అందుకని లోకేష్ని డిప్యూటీ సీఎం చేయాలని తెలుగుదేశంలో బలమైన వాయిస్ వచ్చినప్పటికి కూడా చంద్రబాబు కానీ లోకేష్ కానీ దాన్ని పక్కన పెట్టి ఈయన ఒక్కడనే ఉంచారు డిప్యూటీ. ఎందుకంటే వేరే వాళ్ళంటే ఇప్పుడు లోకేష్ కూడా డిప్యూటీ అయ్యాడు అనుకో, పవన్ కళ్యాణ్కి ఇప్పుడున్నంత వెయిట్ ఉండదు జనంలో, ఇద్దరు డిప్యూటీలు కాబట్టి. సో అందుకే యాక్చువల్గా పవర్ ఏమో ఇప్పుడు అక్కడ డిఫాక్టో సీఎం లోకేష్, అందరికీ తెలుసు, లోకేషే డిసిషన్ మేకర్. ఎప్పుడైనా ఎవరి దగ్గర పవర్ ఉందంటే మాట్లాడే వాళ్ళ దగ్గర కాదు, డిసిషన్ మేకింగ్ ఎవరు తీసుకుంటారు అనేది ఇంపార్టెంట్. ఎవరి డిసిషన్ అమలు అవుతున్నాయి అనేది దాన్ని బట్టే ఎవరికి పవర్ ఉందని తెలుస్తుంది, ఎవరు ఏం మాట్లాడుతున్నారు అనేది కాదు. అది వాళ్ళకి తెలుసు, చంద్రబాబుకి తెలుసు, లోకేష్కి తెలుసు. pawan kalyan అప్పుడప్పుడు మాట్లాడుతుంటాడు, అంత మాత్రం మనకు వచ్చే నష్టం లేదని వాళ్ళకి కూడా తెలుసు. pawan kalyan కూడా ఇది ఒక అండర్స్టాండింగ్ ఉంది, మనం అప్పుడప్పుడు మాట్లాడాలి తప్ప రియల్ పవర్ కోసం మనం వెళ్ళి ట్రై చేయకూడదు అనేది ఉంది. నిజానికి అది కరెక్ట్ కూడా, ఎందుకంటే తెలుగుదేశం మేజర్ పార్ట్నరు కోయిలేషన్లో, Pawan Kalyan minor partner. Pawan Kalyan లేకపోయినా తెలుగుదేశానికి డోకా లేదు, ఎందుకంటే వాళ్ళకి సొంతంగా 134 సీట్లు ఉన్నాయి కాబట్టి ఇబ్బంది లేదు. అందుకని pawan kalyan వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఉండాలి తప్ప వాళ్ళు pawan kalyan మీద డిపెండ్ అయ్యలేరు ఇప్పుడు. కానీ అట్లా ఉండదు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అదేదో ఆయన సామెత చెప్పాడు, 4 వడ్లు తక్కువ అయితే కూడా 1 కేజీ తగ్గిపోతుంది. 4 వడ్లే కావచ్చు కానీ అది అక్కడ ఇంపార్టెంట్ ఉంటుంది. అలాగే pawan kalyan ఇంపార్టెన్స్ కూడా వాళ్ళకి కూడా ఉంది. అందుకని ఈ బ్యాలెన్స్ని చేసుకుంటూ వస్తున్నారు. అయితే ఇప్పుడు మళ్ళీ డిస్కషన్ ఎందుకు వచ్చిందంటే నిన్న 6,000 మందికి పైన కానిస్టేబుల్ ఉద్యోగాలు వచ్చాయి. దానికి సంబంధించి యువగళం పేరుతో మంగళగిరిలో ఒక ప్రోగ్రాం చేశారు. దాంట్లో pawan kalyan, చంద్రబాబు, అనిత వీళ్ళు పాల్గొన్నారు. ఆ కాంటెక్స్ట్లో చంద్రబాబు మాట్లాడుతూ శాంతి భద్రతల గురించి మేము సీరియస్గా నేను pawan kalyan తీసుకుంటున్నాము అది ఇదని చెప్పాడు. నిజానికి లా అండ్ ఆర్డర్ వచ్చి చంద్రబాబు చేతిలో ఉంటుంది, హోంశాఖ ఏమో అనిత చేతిలో ఉంటుంది. కానీ మరి పవన్ కళ్యాణ్కి ఏం సంబంధం దీంట్లో? పవన్ కళ్యాణ్ని నేను pawan kalyan తీసుకుంటా ఉండడం అంటే అనితను పక్కన పెట్టి pawan kalyan మాట్లాడడం ఏంటి చంద్రబాబు అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. దీన్ని బేస్ చేసుకొని పవన్ కళ్యాణ్ హోంశాఖ ఇస్తారని ఒక న్యూస్ని స్ప్రెడ్ చేస్తున్నారు. నిజానికి చంద్రబాబు మాట్లాడింది వచ్చి పొలిటికల్గా మాట్లాడానని అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే కోయిలేషన్ ప్రభుత్వంలో చాలా నిర్ణయాలు పవన్ కళ్యాణ్ని కూడా కన్సల్ట్ చేసి తీసుకుంటారు. శాఖలు అనేది ఇది అడ్మినిస్ట్రేటివ్ వ్యవహారం, పొలిటికల్ వ్యవహారం వేరు. సో ఒక్కోసారి పొలిటికల్ వ్యవహారం కూడా ఇంపార్టెన్స్ ఉంటుంది కాబట్టి చంద్రబాబు ఆ యాంగిల్లో మాట్లాడినట్టు అర్థం చేసుకోవాలి తప్ప ఇక్కడ అడ్మినిస్ట్రేటివ్ పరంగా అనిత శాఖలో పవన్ కళ్యాణ్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నట్టుగా అర్థం కాదు. ఎందుకంటే ఒక్కోసారి పొలిటికల్ అండ్ అడ్మినిస్ట్రేటివ్ మిక్స్ అయిపోతుంటాయి. చంద్రబాబు మాట్లాడింది ఆ ఉద్దేశంగా మనకి అర్థమవుతుంది.